Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ ఫిఫ్టీ ఎయిట్. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మరవకండి ఫ్రెండ్స్. చేశారా? ఓకే. హర్ష గగన్ దగ్గరికి నడిచాడు. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని సన్నగా నవ్వుకుంటున్న గగన్ కనిపించాడు. ఏమైంది వీడికి అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. గగన్ అంటూ భుజం మీద చేయి వేశాడు. అతను కళ్ళు తిప్పి చూశాడు. వెళ్దామా అన్నట్టు సైగ చేశాడు హర్ష. ఫైవ్ మినిట్స్ అన్నట్టు చేయి చూపించాడు గగన్. హర్ష భుజాలు కదిలించి వెళ్ళి టేబుల్ ముందు కూర్చున్నాడు. రేపు కాలేజ్ లేదు కదా, ఇంకా ఏం చదువుతావు, పడుకో అని రేవతి అంటుంటే కాలేజ్కి ఎక్కడికి పోలేదు, హాలిడే అన్నది ధరణి. నీకు ఈ మధ్య మాటలు ఎక్కువయ్యాయి అన్నది రేవతి. తల్లి దగ్గరికి వచ్చి మెడ చుట్టూ చేతులు వేసి తల్లి చేతిలో ఉన్న ఫోన్ పట్టించుకోలేదు ధరణి. నువ్వే కదా అంటావు నేను వాగుడుకాయ కావాలని, అవుతుంటే ఏంటి నువ్వు? ధరణి గారంగా అంది. ఇంట్లో కాదు బయట చూపించు అన్నది రేవతి. చూపిస్తాలే, టైం రావాలిగా అని ధరణి నవ్వింది. ఆమె మాటలు మౌనంగా వింటున్నాడు గగన్. చిన్నప్పుడు తన వెనకే తిరిగేది. ఆ తర్వాత ఏమైందో తన మాట్లాడడమే మానేసింది తనతో. ఇప్పుడు ఘోరంగా కనిపిస్తేనే పారిపోతుంది. తన మాట వల్ల అలా తయారైందని అతనికి తెలుసు. ఆ టైం ఎప్పటికీ రాదులే, కానీ వెళ్ళి పడుకో, లేట్ అవుతుంది అన్నదే రేవతి. నాకు నిద్ర పట్టట్లేదమ్మా. అమ్మా ఆ చెప్పవే, ఈ హాలిడేస్లో మనం ఎక్కడికైనా వెళ్దామా అన్నది ధరణి. వెళ్దాం అత్త దగ్గరికి. అమ్మో నేను రాను. ఎందుకట అంటే ఎప్పుడు వెళ్తాం కదా, ఈసారి ఇంకెక్కడికైనా అని ధరణి నసిగింది. ఆమె మాటల్లో ఉన్న తడబాటుకి కారణమేంటో అర్థమై అతనికి చిన్న నవ్వొచ్చింది. తన్ని తప్పించుకుని తిరుగుతుందని అతను అనుకున్నాడు. సరే నువ్వే చెప్పు అంది రేవతి. ఆలోచించి చెప్తా, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, వెళ్తున్నా, తర్వాత చదువుకుందు, రేపంతా ఖాళీనే కదా, వెళ్ళి పడుకోవే రేవతి గట్టిగానే చెప్పింది. సర్లే అన్నది ధరణి. నేను వచ్చి చూస్తాను అన్నది రేవతి. నువ్వేంటమ్మా ఇలా తయారయ్యావు, చదువుకుంటానంటే వద్దు అంటావేంటి కస్తుని లేచింది ధరణి. నిన్ను నువ్వు చూసుకో, బయట ఎవరైనా చూస్తే మేం తిండి పెట్టట్లేదు అనుకుంటారు రేవతి సీరియస్గా అంది. ధరణి గట్టిగా నవ్వింది. వాళ్ళంతేలే వదిలేయ్, ఈసారంటే నాకు చెప్పు అన్నది ముద్దుగా. వచ్చిందండి రౌడీ రాణి, గట్టిగా అరిస్తే కళ్ళలో నీళ్లు కార్చేస్తుంది కానీ ఈవిడకి చెప్పాలట రేవతి వెటకారంగా అన్నది. అమ్మా నేనంత వీక్ కాదు, అలాగే ఉన్నావు ఇప్పుడు, మర్యాదగా వెళ్ళి పడుకో రేవతి వార్నింగ్ ఇచ్చింది కూతురికి. ఎవరైనా చదువుకోమంటారు, నువ్వేంటో అని విసుక్కుంటూ వెళ్ళిపోయింది ధరణి.
అటు గగన్ రేవతి నవ్వుకున్నారు. గగన్ ఉన్నావా? హా అత్తా. ఇలా తయారైంది ఇది, ఇక నీ ఇష్టం మరి. రేవతి నవ్వింది. అతను ఆ మాట పొడిగించలేదు. మరి కాసేపు మామూలుగా మాట్లాడి కాల్ కట్ చేశాడు. ఏంటి సార్ నవ్వుకుంటున్నారు అని హర్ష కళ్ళెగరేశాడు. నథింగ్. ఇప్పటి వరకు నీతో ఓ అమ్మాయి ఉండాలి ఎక్కడా అని అడిగాడు గగన్. లోపల ఉంది. ఏమైంది? ఎక్కడో చూసినట్టు అనిపించిందిరా అని అన్నాడు గగన్. నిన్న మనం సేవ్ చేశాం కదా ఆ అమ్మాయే అని హర్ష చెప్పాడు. వేద అదే సమయంలో మార్ట్ నుంచి బయటకొచ్చింది. బయట ఉన్న వాళ్ళిద్దరినీ చూసి దగ్గరికి వెళ్ళాలనుకుంది. కానీ హర్ష ఫ్లటింగ్ గుర్తొచ్చి ఆమెకు ఒళ్ళు మండింది. అంతలోనే తను ఏం ఆలోచిస్తుందో అర్థమై అతను తను అనుకున్న లాంటి వాడు కాదు, లేకపోతే ఆపదలో ఉన్న ఆడపిల్లను కాపాడడానికి ముందుకొస్తాడా? తను ఎక్కువగా ఆలోచిస్తుంది. తనకు తనే సర్ది చెప్పుకొని మౌనంగా ముందుకెళ్ళిపోతుంటే హే మిస్ గగన్ పిలవడంతో వేద ఆగిపోయింది. ఆమె వెనక్కి తిరిగి చూసింది. నన్నా అన్నట్టు చేతిని చూపించింది వేద. అవునన్నట్టు అతను తల ఊపాడు. వేద వాళ్ళ దగ్గరకు వచ్చింది. మీ నేటివ్ ఎక్కడా అని అడిగాడు. హైదరాబాద్ ఆమె చెప్పగానే ఇద్దరు పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎక్కడేం చేస్తున్నావు? గగన్ ఇంగ్లీష్లోనే అడిగాడు. ఎందుకు చెప్పాలన్నట్టు చూసింది వేద. ఎందుకు చెప్పాలి మీకు అని వేద తిరిగి ప్రశ్నించగా, మా వాడు ఉద్దేశం వేరు, మీరేదో అనుకోవద్దు అని హర్ష టక్కుని చెప్పాడు. ఇప్పుడైతే నేను చెప్పను, మీరు నాకు ఫ్రెండ్స్ అయ్యాక మీ మీద నమ్మకం వస్తే అప్పుడు చెప్తా అని ఆమె వెళ్ళిపోయింది ముందుకి. బాబోయ్ ఇంత టఫ్గా ఉందేంట్రా బాబు అని హర్ష అంటుంటే గగన్ నవ్వాడు. అతను ఫోన్ మాట్లాడుతూనే గమనించాడు. వేద హర్ష వైపు ఇష్టంగా చూడడం అతను చూశాడు. ఇప్పుడు వేద మాటలు వింటుంటే తను చూసింది అబద్ధమేమో అనిపించింది గగన్కి. రూంలోకి వచ్చిన వేదకి విసుగు వచ్చింది. తను హర్ష గురించి ఎక్కువగా ఆలోచిస్తుందేమో అనిపించింది. తన్ని సేవ్ చేశాడు, అతని పట్ల తనకి కృతజ్ఞత ఉంది, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఆ రోజు సాయంత్రం మేఘన వచ్చింది. ఎలా ఉంది వేద, టాబ్లెట్స్ వేసుకున్నావా? వచ్చి రాగానే అడిగింది మేఘన. నేను సూపర్గా ఉన్నాను, don't worry అంటూ తను ఆల్రెడీ ప్రిపేర్ చేసిన ఫుడ్ తీసుకొచ్చి మేఘనకిచ్చింది వేద. Thank you, పిచ్చాకలే అంటూ అందుకుంది మేఘన. వేద నవ్వుకుంది. ఇద్దరు తినేశారు. ఫ్రెష్ అయ్యరా అలా బయటికి వెళ్దామని వచ్చారు. మేఘన దగ్గర బలవంతంగా హర్ష నెంబర్ తీసుకుని కాల్ చేసింది వేద. వేద వద్దే బాగోదు మేఘన చెప్తున్న వేద పట్టించుకోలేదు. హర్షతో మాట్లాడాలనిపించింది. రేయ్ ఆ ఫోన్ మోగుతుంది చూడు. ల్యాప్టాప్ పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. బయట ఆరాంగా తిరుగుతున్న హర్ష లోపలికొచ్చాడు. అన్నోన్ నెంబర్ ఎవరిది అనుకుంటూ అతను కాల్ లిఫ్ట్ చేశాడు. హలో అతను మామూలుగానే అనగానే హాయ్ అన్నది వేద. Who are you అని అడిగాడు. కనిపెట్టు అంది వేద. తనకి తెలిసిన అమ్మాయిల పేర్లు వరుస పెట్టి చెప్తుంటే వేదకి లోపల మండిపోతుంది.
కాదు అంది వేద. ఆమెకెందుకు కోపం వస్తుందో ఆమెకే అర్థం కాలేదు. వేద ముఖంలో రంగులు మారుతుంటే కాస్త అయోమయంగా చూసింది మేఘన. కాదా రోజీ అని అడిగాడు టక్కున. కాదు అంది వేద. మరి ఇంకెవరు? అతనికి విసుగు వచ్చింది. నా పేరు వేద ఆమె మెల్లిగా చెప్పింది. వేదన? ఎవరి వేద? అతను ఆలోచిస్తుండగా అతను అనుకున్న మాటలు ఆమెకి వినిపిస్తున్నాయి. ఈడియట్, అందరూ గుర్తున్నారు కానీ నేను గుర్తులేను అనుకుంది. నిన్న మీరు నన్ను సేవ్ చేశారు కదా, మర్చిపోయారా? ఆమె కాస్త వెటకారంగానే అడిగింది. ఓ యా, గుర్తొచ్చింది. మనం కలుద్దాం అనుకున్నాం కదా, మర్చిపోయారా అని అడిగింది వేద. ఎప్పుడు? నేను కలిసినప్పుడు ట్రీట్కి రమ్మన్నాను కదా. ఆమె అంత చనువుగా మాట్లాడుతుంటే అతనికి ఏం అర్థం కాలేదు నిజంగానే. ఓకే will try అన్నాడు హర్ష. ట్రై కాదు, మీరు సాటర్డే తప్పకుండా రావాలి ఆమె రిక్వెస్ట్ చేసింది. ఓకే అన్నాడు హర్ష. ఇంతకీ మీ పేరు చెప్పలేదు అని అడిగింది వేద. హర్ష అని అన్నాడు. హర్ష అని మనసులోనే అనుకుని పేరు బాగుంది అనుకుంది. ఓకే బాయ్ హర్ష టక్కున కాల్ కట్ చేశాడు. హలో హలో వెయిట్ ఆమె అరుస్తున్న అతను వినిపించుకోలేదు. కట్ చేశాడు ఇడియట్ అనుకుంది మనసులోనే పళ్ళు నూరుకుంటూ. తల తిప్పి చూసిన వేదకి తన్నే సీరియస్గా చూస్తూ కనిపించింది మేఘన. ఏం జరుగుతుంది? చేతులు కట్టుకుని అడిగింది మేఘన. మనల్ని సేవ్ చేశాడు కాబట్టి ట్రీట్కి పిలిచాను అంతే మేఘ. చా లవ్వా ఏంటి? ఏయ్ ఊరుకో, అదేం లేదు, ఊరికే ఇంట్రెస్టింగ్గా అనిపించాడు. ఈరోజు ఇంట్రెస్ట్, రేపు ఏమవుతుందో అని మేఘన సాగదీసింది. అన్ని అర్థాలు తీయకే స్వామి, ఏం అవదులే వేద నవ్వింది. ఆ తర్వాత రెండు రోజులు వేద కదిలించలేదు వాళ్ళని. కరెక్ట్గా సాటర్డే మధ్యాహ్నం కాల్ చేసింది. వేద కాల్ చూస్తుంటే ఆలోచించాడు హర్ష. పట్టించుకోకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆ ఫోన్ మోగి మోగి విసుగొస్తుంటే ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు గగన్. ఇంకా హర్ష ఆ నెంబర్ కూడా సేవ్ చేసుకోకపోవడంతో అన్నోన్ నెంబర్ అవడంతో గగన్ కాల్ లిఫ్ట్ చేశాడు. హలో అతను అనగానే అతను మాట్లాడబోయే లోపే, హాయ్ హర్ష, నైట్కి డిన్నర్కి వస్తున్నారు, రావాలి, మీకు నేను లొకేషన్ షేర్ చేస్తాను వేద చెప్పుకుపోతోంది. ఏయ్ స్టాప్ గగన్ ఆమె మాటలను కట్ చేశాడు మధ్యలోనే. గొంతు మారినట్టు అనిపిస్తుంటే హలో హర్ష ఫ్రెండ్ గారు ఆమె సాగదీస్తూ పిలిచింది. Who are you అని అడిగాడు. నేను వేద, మీరు సేవ్ చేశారు ఆమె అతనికి గుర్తు చేయడానికి ప్రయత్నం చేసింది. అయితే గగన్ అడిగిన ప్రశ్నకి ఆమె ముఖం మాడిపోయింది. ఆ మాటలన్నీ పక్కనే వింటున్న మేఘనకి పిచ్చి నవ్వొచ్చింది. ఈరోజు మిమ్మల్ని డిన్నర్కి ఇన్వైట్ చేశాను కదా, వస్తున్నారా అని అడిగింది వేద. నో గగన్ ఒక్క మాటతో తేల్చి పడేశాడు. రావట్లేదా? మీ ఫ్రెండ్ వస్తాన్నారు వేద చిన్నబుచ్చుకున్న ముఖంతో అడిగింది. వాణ్ణే అడుగు, వాష్రూమ్లో ఉన్నాడు, వస్తాడు అని కాల్ కట్ చేసి పడేశాడు గగన్. వేద ముఖం చిట్లించుకొని how rude అంది కోపంగా. మేఘన వైపు చూసి నవ్వాపుకుంటున్నావు కదా నువ్వు అని సీరియస్గా చూసింది వేద.
లేకపోతే ఏంటే, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు వదిలే అన్నది మేఘన. లేదు, హర్ష వస్తా అన్నాడు. అబ్బో బావుంటాడు కదే, గడ్డం కింద చేతిని పెట్టుకుని అటు ఇటు చూస్తూ చెప్పింది వేద. వేదని కొన్ని క్షణాలు చూసి, వేదు మనం ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాం మేఘన గుర్తు చేసింది. నాకు కూడా గుర్తుందిలేవే అని నేను హర్షని ఎలాగైనా రప్పిస్తా అనుకుంది వేద. తన గదిలో తల్లి ఫోన్ మర్చిపోయింది. ఆ ఫోను మోగుతుంటే మొబైల్ చేతిలోకి తీసుకుని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న ఫోటో చూడగానే ధరణి కళ్ళు మెరిశాయి. ఆమె కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. అత్తా కాల్ చేశావు? గగన్ గొంతు వినిపిస్తోంది ఆమెకి. ధరణి ఏం మాట్లాడలేదు. నవ్వుకుంటూ అతని మాటలు వింటోంది ధరణి. అత్తా వినిపిస్తోందా? అతను మరోసారి పిలిచాడు. ఎటువంటి సమాధానం లేదు. అతనికి ఇక రాకపోవడంతో నాకేం వినిపించడం లేదత్తా, నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు గగన్. ధరణి ఉసూరుమంది. మూతి ముడుచుకుని తన తల్లి ఫోన్లో ఎప్పటికప్పుడు తన అత్త పంపించిన అతని ఫోటోలన్నీ తిరగేసాగింది. ఫోటోకి వేలు తాకించి ముద్దు పెట్టుకుంది ధరణి. ఈ మధ్య వచ్చాడు, తనకి చెప్పా పెట్టుకున్నానే వెళ్ళిపోయాడు. తిట్టేసి కూడా పోయాడు. అసలు తను కాల్ చేసింది గుర్తుందా? ఒక్కసారైనా తనకి కాల్ చేయొచ్చు కదా. ఎప్పుడు చూడు తన తల్లితో మాట్లాడుతూనే ఉంటాడు. తన గురించి అసలు ఎప్పుడూ అడగడా? ధరణి ఆలోచనల మధ్య ఉండిపోయింది. తర్వాత హర్ష కాల్ చేయడం, అతనికి లొకేషన్ సెండ్ చేయడం జరిగింది. గగన్ రాను అంటున్న హర్ష బలవంతంగా లాక్కెళ్ళాడు. ఎప్పటిలా హర్ష క్యాజువల్గా వాళ్ళతో మాట్లాడుతున్నాడని గగన్ అనుకున్నాడు. హర్ష కూడా అదే ఉద్దేశంతోనే వెళ్ళాడు. వీళ్ళు రెస్టారెంట్కి వెళ్ళేసరికి వేద మేఘన వచ్చి ఉన్నారు. హర్ష కోసం ఎదురు చూస్తుంది వేద. ముందు లోపలికొస్తూ కనిపించాడు. తనతో ఫోన్లో సరిగ్గా మాట్లాడలేదని గగన్ని చూసి మూతి తిప్పింది వేద. ఆ పక్కనే ఉన్న మేఘనికి నవ్వొచ్చింది. అతను సరాసరి వచ్చి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు. వేద వైపు అలాగే కొన్ని క్షణాల పాటు చూశాడు గగన్. హాయ్ మేఘన పలకరించింది కళ్ళతోనే. సమాధానం ఇవ్వడం మేఘన ఆశ్చర్యంగా చూసింది. హర్ష ఎక్కడా? నేరుగా గగన్ని అడిగింది వేద. బయటున్నట్టు అతను సైగ చేశాడు. వేద హర్ష కోసం అక్కడి నుంచి పరుగున వెళ్ళడం చూసి అతను ఒక్కింత ఆశ్చర్యపోయాడు. మేఘనకి ఆ విషయం అర్థమైంది. కాస్త ఇబ్బందిగా గగన్ని చూసింది. మేఘన వైపు ఒకసారి చూశాడు గగన్. చూడగానే డీసెంట్గా కనిపించింది. అంతేకాదు ఆమె కళ్ళలో కాన్ఫిడెన్స్, పెదవుల మీద సన్నటి చిరునవ్వు, పాజిటివ్ ఫీలింగ్ కలిగింది అతనికి కూడా. హలో, I'm మేఘన ఆమె ఫార్మల్గా విష్ చేసింది. గగన్ అని చెప్పాడు. చెయ్యివ్వబోయిన మేఘన ఆగిపోయింది. అతని విషయాలు మేఘన ఏం అడగలేదు అసలు. ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు అని అడిగింది మేఘన. త్రీ ఇయర్స్ గగన్ చెప్పాడు. అక్కడ ప్లేసెస్, యూనివర్సిటీస్ గురించి ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఆమె ఎన్ని మాట్లాడినా తన పర్సనల్ ఒక్కటి కూడా అడక్కపోవడంతో అతనిలో అతనికి ఆమెలో మాట్లాడడానికి అసలు చిరాకుగా అనిపించలేదు. గుడ్ ఇంప్రెషన్ వచ్చేసింది గగన్కి.
వేద బయటికెళ్ళింది. అక్కడ ఒక అమ్మాయితో మాట్లాడుతూ కనిపించాడు హర్ష. అతని ఫ్లర్టింగ్ స్కిల్స్కి ఆమె కళ్ళు తెలిసింది. కాకపోతే అతను ఎన్ని మాట్లాడినా ఆ పదాలు అసభ్యంగా లేవు. అందులోనూ దూరంగా ఉండే మాట్లాడుతున్నాడు. అందుకే బ్రతికిపోయాడేమో. వేద వాళ్ళిద్దరినీ ఫోటో తీసుకుంది సైలెంట్గా. ఆ అమ్మాయి హర్షని హత్తుకుని వెళ్ళిపోయింది. అతను తల తిప్పి చూడగా వేద కనిపించింది. ఎందుకో ఒక క్షణం ఉలిక్కిపడ్డాడు ఆమె చూపులు చూసి. కాస్త తడబడ్డాడు కూడా. ఆమె దగ్గరికి నడిచాడు హర్ష. హాయ్ హర్ష, ఆమె చెయ్యి ఊపింది. అతను నవ్వుతూ పలకరించాడు. ఏం చేస్తున్నారు బయట? అతనితో పాటు నడుస్తూ అడిగింది వేద. ఫ్రెండ్ కనిపిస్తే మాట్లాడుతున్నాను అని అన్నాడు హర్ష. ఓహో, ఫ్రెండ్తో అలా మాట్లాడతారా? ఆమె అదొక రకంగా అన్నట్టు అర్థమై తల తిప్పి చూశాడు. ఆమె మామూలుగానే ఉంది. తన పక్కనే వేద అతని భుజాల దగ్గర మాత్రమే ఉంది. ఆమె ముఖంలో ఎటువంటి బెరుకు లేదు. సందేహం లేకుండా సూటిగా మాట్లాడేస్తుంది. అది హర్ష గమనించాడు. నలుగురు టేబుల్ ముందు కూర్చున్నారు. మేఘనతో మాట్లాడుతున్న గగన్ని చూసి ఒక్కింత ఆశ్చర్యపోయాడు హర్ష. గగన్ పక్కన కూర్చుంటుంటే మేఘన పక్కన వేద కూర్చుంది. మెనూ వాళ్ళ వైపు తోసి, ఇవాళ ట్రీట్ మాది అంది వేద. అది అందుకున్నాడు హర్ష. అతను చూస్తే వాళ్ళిద్దరికీ కావాల్సినవి ఆర్డర్ ఇచ్చాడు. వేద, ఎందుకు బయటకు పరిగెత్తావు? అతను వస్తాడు కదా, మేఘన నెమ్మదిగా చెబుతోంది తెలుగులోనే. హర్ష గగన్ ఒకేసారి చూశారు. ఊరికే ఫ్రెండ్ కదా అందుకే వెళ్ళా అంటోంది వేద. వాళ్ళకి తెలుగు అర్థం కాదని ఇద్దరు అమ్మాయిలు అనుకున్నారు. వేద ధైర్యం కూడా అదే. ఉఫ్, చిన్నగా మాట్లాడవే తల్లి అన్నది మేఘన. వాళ్ళకి తెలుగు అర్థం కాదులే, don't worry అని మన సార్ గారు అమ్మాయిల్ని సేవ్ చేయడమే కాదు, అమ్మాయిలతో ఫ్లర్ట్ చేయడం కూడా బాగానే వచ్చు. హర్షని కళ్ళతోనే చూపిస్తోంది వేద. షటప్ వేదు, వినిపిస్తుంది. అప్పటికే హర్ష వైపు చూడడంతో కంగారుగా అంది మేఘన. వినిపించిన వాళ్ళకి అర్థం కాదులేవే, మహా గొప్ప టాలెంట్ వాహ్ అని వేద అంటుంటే వాళ్ళకి ఎక్కడ అర్థమవుతుందో అని భయపడి చస్తోంది మేఘన. అయినా మంచోళ్ళే వీళ్ళు, నిజంగా మనం ఎవరో తెలియకపోయినా మనకి ఎంత హెల్ప్ చేశారు. అంతలోనే మాట్లాడే ఎర్రబడ్డ హర్షముఖం శాంతింపజేసింది వేద. గగన్ సన్నగా నవ్వుతూ మెనూ తిరిగేస్తున్నాడు. అది అర్థమై చూశాడు. వేద బిహేవియర్ డిఫరెంట్గా ఉంది, ఏది మనసులో దాచుకోదు, అప్పటికప్పుడే డెసిషన్ తీసుకుంటుందని అప్పటికే అర్థమైపోయింది గగన్కి. వేద మాట్లాడుతూ ఉండడం, మేఘన కట్ చేస్తూ ఉండడం, హర్షముఖం ఎర్రబడ్డం, ఇదంతా ఫన్నీగా అనిపిస్తోంది గగన్కి. కథ కొనసాగుతోంది.
ఇంకో మాట అండి, మీకు రాక్షసుడు అనే స్టోరీ వస్తుంది, దాని గురించి చెప్పాలి అన్నాను కదా, ఇప్పుడు ఈ వీడియో చెప్తున్నాను వినండి. సాక్షి అనే అమ్మాయి ఇంటర్వ్యూ కోసం ఓ ఆఫీస్కి వెళ్తుంది. అంతా సెలెక్ట్ అయ్యాక చివరికి ఎండీ రూమ్కి వెళ్తుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఎండి అతని గర్ల్ ఫ్రెండ్ కిస్ చేసుకుంటుంటే సాక్షి చూస్తుంది, గట్టిగా అరుస్తుంది. వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి వైపు చూస్తారు. అంతే, ఇక అతను ఆమె దగ్గరికి లేచి వస్తాడు. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇదే కదా. ఇప్పుడు సాక్షి సంగతి ఏంటంటారు? ఇదంతా తెలుసుకోవాలి అంటే వెళ్ళి మీరు రాక్షసుడు సిరీస్ని చూడాల్సిందే. అది ఎపిసోడ్ పబ్లిష్ చేసిన తర్వాత మీకు తెలియజేస్తాను. Thank you.